దేవం.
Hello friends, welcome to my channel. ఈరోజు annadatasukhibhava అమౌంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేది ఇదే మన టాపిక్. మొదటగా మీరు గూగుల్ ఓపెన్ చేసి annadatasukhibhava అని ఎంటర్ చేస్తే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి అక్కడే. ఇది మెయిన్ పేజ్. మెయిన్ పేజ్లో మీకు ఎల్లో బాక్స్లో ఇక్కడ చూడండి, చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది చూడండి. ఇది ఒకసారి క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ Aadhaar card number plus captcha enter చేసి సెర్చ్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడ నెక్స్ట్ మీరు మీ ఆధార్ నెంబరు, మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీరు ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు, ఏ మండలం సంబంధించిన వాళ్ళు, మీ విలేజ్, రిమార్క్స్ గమనించండి. అప్రూవ్డ్ అని ఉంది చూడండి. అప్రూవ్డ్ స్టేటస్లో ఎంఏవే మండల ఆఫీసర్ వాళ్ళు అప్రూవ్ చేశారు అనేది స్టేటస్ అనమాట. ఇలా ఉంటే మీకు ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇన్ కేస్ మీకు ఇక్కడ అండర్ వెరిఫికేషన్ కానీ ఇంకేదైనా ఉన్నాయనుకోండి, అది మీకు ఇంకా పెండింగ్లో ఉంది అని అర్థం అనమాట. ఇప్పుడంతా డిజిటల్ కాబట్టి గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వంలోకి అన్నీ ఆన్లైన్లోకి మారుస్తున్నారు కాబట్టి ఎవరిదన్నా కానీ కొద్దిగా లేట్ అవ్వచ్చు. మీ స్టేటస్ అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మరొకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ పాత భూములు అంటే ఎవరన్నా కానీ కొనుగోలు చేసినట్టువి, ఇప్పుడు ప్రజెంట్ ఎవరి పేరు మీద ఉన్నాయి, పాత వాళ్ళు ఎవరు, ఏంటి అనేది ఇవన్నీ చెక్ చేసి ఇది వెబ్సైట్ అనేది అప్డేట్ చేస్తారనమాట. అందువల్ల కొద్దిగా లేట్ అవ్వచ్చు. తర్వాత మీకు ఇక్కడ మీకు ఇలా అప్రూవ్డ్ స్టేటస్ కనిపిస్తే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మన వీడియోస్లో ఆల్రెడీ వీడియో ఉంది, ఒకసారి చూడండి. ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసుకొని ఇక్కడ నుంచి ఆధార్ సర్వీసెస్ థర్డ్ వన్ సర్వీసెస్లో మనకు బ్యాంక్ సీడింగ్ స్టేటస్ ఇది క్లిక్ చేసుకోవాలి. వచ్చింది చూడండి. ఇది లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు లాగిన్ అవ్వాల్సి వస్తుంది. లాగిన్ అంటే మీ ఆధార్ కార్డు క్యాప్చాతోనే. ఇక్కడ మీ ఆధార్ కార్డు ఎంటర్ చేయండి, క్యాప్చా ఎంటర్ చేయండి. క్లిక్ ఆన్ ఓటీపీ అని వస్తుంది కదా, ఓటీపీ వచ్చిన తర్వాత ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఈ పేజీలోకి తీసుకొస్తుంది. ఈ పేజీలో మీకు ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ ఉంది, దీన్ని క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత మీ ఆధార్ నెంబరు, మీకు ఏ బ్యాంక్, ఫర్ ఎగ్జాంపుల్ SBI bank అనుకోండి, ఆ బ్యాంక్ కానీ సీడింగ్ అయిందా లేదా, యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందా, ఎప్పుడు అయ్యింది, ఈ డేటా అనేది మీకు కనిపిస్తుంది అనమాట. Okay friends, thank you for watching my video.